నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Jaganmohan Reddy గారు అసెంబ్లీకి రాకపోతే ఒక విధంగా కామెంట్ చేస్తారు, వస్తే ఒక విధంగా కామెంట్ చేస్తారు. కానీ అసెంబ్లీకి వచ్చారు. మొట్టమొదటి రోజు అసెంబ్లీ ప్రారంభమైన సందర్భంగా jaganmohanreddy గారు హుందాగా వచ్చారు. ప్రతిపక్ష పార్టీగా గుర్తింపిస్తే గుర్తిస్తే అధికారం ప్రభుత్వము YSRCP పార్టీని ప్రతిపక్షంగా గుర్తిస్తే అసెంబ్లీలో కొనసాగుతాము, అసెంబ్లీకి కంటిన్యూగా వస్తామని jaganmohanreddy గారు ప్రకటించారు. అందులో వాస్తవం ఉంది. కానీ ప్రజలకి తప్పుదోవ పట్టిస్తున్నారు, ఆ అర్థాన్ని మార్చేస్తున్నారు. తర్వాత వివరిస్తాను. అయితే jaganmohanreddy గారు అసెంబ్లీకి రావటం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే YSRCP పార్టీకి లాభము, jaganmohanreddy గారి ఇమేజ్ పెరిగింది అసెంబ్లీకి రావటం వల్ల. కానీ ఇదే సందర్భంలో నవ్వులు పాలైంది ఎవరో తెలుసా? pavankalyan గారు. pavankalyan గారికి jaganmohanreddy గారి మీద విపరీతమైన ద్వేషము, కోపము. ఈ ద్వేషానికి కోపానికి కారణం ఏంటంటే YSRCP పార్టీ నాయకులు ఆయనకు ఒక బిరుదు కూడా ఇచ్చారు. ఈయన jaganmohanreddy గారిని ఆవేశంగా విమర్శిస్తున్నారు. ఆ విమర్శించడం వల్ల ఎవరు లాభం పొందు ఎవరు మొప్పి పొందాలనుకుంటున్నారు? ఆయన ఆయన పార్ట్నర్ chandrababu గారు సంతోషపడతారని, ఆయన మెప్పు పొందాలని ప్రయత్నంలో ఆయన jaganmohanreddy గారిని విమర్శిస్తూ నవ్వులు పాలవుతున్నటువంటి నాయకుడు pavankalyan. అందుకు ఎందుకు అలా చేస్తున్నారంటే YSRCP పార్టీ నాయకులు pavankalyan గారికి ఒక బిరుదు ఇచ్చారు. అంటే ఈయన ఎంత jaganmohanreddy గారిని గట్టిగా విమర్శిస్తే అంత ఆయనకు స్టార్ ఏదో అంటారులే, ఏదో స్టార్ బిరుదు ఇచ్చారు. మనం మన నోటితో ఏం చెప్తాంలే, ఆ స్టార్ పెరుగుతుందంట. ఆ స్టార్ పెరుగుదల కోసమే jaganmohanreddy గారిని విమర్శిస్తారని పవన్. అందుకని ఆయన ఆ విమర్శించేటప్పుడు పూర్తిగా అవగాహన లేకుండా విమర్శిస్తున్నారు. రాజకీయాలలో ఒక పార్టీ నాయకుడు ఇంకొక పార్టీని ఇష్టం లేనటువంటి పార్టీని, పార్టీ నాయకులను విమర్శించడంలో తప్పేం లేదు. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి విమర్శించే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి నాయకుడికి ఉంది. అయితే ఆ విమర్శించేటప్పుడు పూర్తిగా దాని మీద విషయ పరిజ్ఞానం ఉండాలి. అవగాహన లేకుండా విమర్శలు చేస్తే pavankalyan గారిలాగే నవ్వుల పాలవుతుంటాం. ఆయన ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు పొంద ఇస్తేనే వస్తామన్నారు. ప్రతిపక్ష హోదా రావాలంటే జర్మనీ వెళ్ళాలంట. జర్మనీ వెళ్ళడానికి ప్రతిపక్ష హోదాకి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేని మాటలు మాట్లాడుతున్నారు. పైగా jaganmohanreddy గారు అంటే ఇరవై ఒక్క తనకు పార్టీకి janasena పార్టీకి ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇరవై ఒక్క స్థానాల కంటే ఒక స్థానం ఎక్కువ గెలుచుకుని రా అసెంబ్లీకి, అప్పుడు ప్రతిపక్ష హోదా వస్తుందని. ప్రతిపక్ష హోదాకి janasena పార్టీ కంటే ఒక్క స్థానం గెలవటానికి, ఎక్కువ గెలవటానికి అర్థం లేదు, పర్థం లేదు. అవగాహన లేని రాజకీయాలు చేస్తున్నారు pavankalyan గారు. అసలు pavankalyan గారు jaganmohanreddy గారితో పోల్చుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సరిపోడైనా.
jaganmohanreddy గారు సొంతంగా పార్టీ పెట్టుకుని అధికారంలో తీసుకొచ్చినటువంటి నాయకుడు jaganmohanreddy గారు. సో pavankalyan గారు సొంతంగా పార్టీ పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో telugudesam కూటమిలో ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా పోటీ చేసి రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన నాయకుడు pavankalyan గారు. ఒకే ఒక పార్టీ ఒక నాయకుడు గెలిచాడు, ఒక ఎమ్మెల్యే సీటు గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆయన కూడా YSRCP పార్టీలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేటప్పుడు బీజేపీ telugudesam సహకారంతో pavankalyan ఇరవై ఒక స్థానాల్లో గెలిచాడు. తను పోటీ చేసిన అసెంబ్లీలో కూడా గెలిచి అదృష్టవశాత్తునో గ్రహవశాత్తు గ్రహశాంతి గ్రహ అనుకూలము ఏదో తెలియదు కానీ గ్రహపాటు అదృష్టము ఏదో ఒకటి కలిసి వచ్చి ఆయన ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యాడు. అంత మాత్రాన jaganmohanreddy గారి స్థాయి తగ్గిపోదు, pavankalyan గారి స్థాయి పెరగదు. ఆ విషయాన్ని pavankalyan గారు గ్రహించాలి. jaganmohanreddy గారితో పోల్చుకోవడం chandrababu నాయుడు గారికి సాధ్యం కాదు, pavankalyan గారికి సాధ్యం కాదు. ఎందుకంటే chandrababu నాయుడు గారి పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, jaganmohanreddy గారి పార్టీ ఆయన సొంతంగా పెట్టుకున్నటువంటి పార్టీ, అధికారంలో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినటువంటి పార్టీ. chandrababu నాయుడు గారు తలకిందులుగా తపస్సు చేసినా ఒంటరిగా పోటీ చేసి నూట యాభై ఒక్క స్థానాలు గెలవలేరు. pavankalyan గారు ఒంటరిగా పోటీ చేస్తే నూట డెబ్బై ఐదు స్థానాల్లో క్యాండిడేట్లు కూడా పెట్టలేనటువంటి పార్టీ janasena పార్టీ, pavankalyan గారి పార్టీ. మరి jaganmohanreddy గారితో పోల్చుకుని విమర్శించడం అంటే హాస్యాస్పదమే, రాజకీయ అవగాహన లేకపోవటమే. అసలు ప్రతిపక్ష పార్టీ అంటే ఏంటి? janasena ప్రతిపక్ష పార్టీ కాదు, బీజేపీ ప్రతిపక్ష పార్టీ కాదు. అసలు రాజకీయ అనుభవం ఉందా, అవగాహన ఉందా? రాజ్యాంగం గురించి pavankalyan గారికి తెలుసా తెలియదా? తెలియకపోతే పూర్తిగా ఎవరినైనా కోచింగ్ తీసుకుని తెలుసుకోండి, అప్పుడు jaganmohanreddy గారిని విమర్శించండి. అంతేగాని తెలియకుండా మాట్లాడకండి. ఇరవై ఒక్క స్థానాల కంటే ఒక స్థానం ఎక్కువ గెలుచుకుంటే ప్రతిపక్ష పార్టీ హోదా ఇస్తారా? ఇప్పుడు ప్రతిపక్ష హోదా మీద అంటే ప్రతిపక్ష పార్టీ నాయకుడు మీరా, డిప్యూటీ ముఖ్యమంత్రా? మీరు డిప్యూటీ ముఖ్యమంత్రి అయితే మీరు ప్రతిపక్ష పార్టీ కాదు. మీది ప్రతిపక్ష పార్టీ అయితే డిప్యూటీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయండి, ప్రభుత్వంలోంచి బయటకు రండి. అప్పుడు మీరు ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు తెచ్చుకుంటారు, అప్పుడు మీరు ప్రతిపక్ష నాయకుడు అవుతారు pavankalyan గారు. అంతేగాని jaganmohanreddy గారిని విమర్శించడము అర్థం లేకుండా విమర్శించకండి, తెలుసుకుని విమర్శించండి. అసలు ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? మనం రాజ్యాంగంలో ఉందా లేదనేది పక్కన పెడదాం. సహజంగానే అసెంబ్లీలో ఏ రాష్ట్రంలో అయితే అసెంబ్లీకి ఎన్ని స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలలో పది శాతం కనుక సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది, లేదా ప్రతిపక్ష హోదా కోల్పోతారంటారు. ప్రతిపక్ష హోదా వేరు, ప్రతిపక్ష పార్టీ వేరు. అసెంబ్లీలో ఉన్నది ఏకైక ప్రతిపక్ష పార్టీ YSRCP పార్టీ మాత్రమే. pavankalyan గారు గుర్తించుకోండి, అర్థం చేసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి.
అక్కడ అధికార పార్టీ telugudesam, బీజేపీ, janasena మూడు అలయన్స్తో కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ మూడు పార్టీలు అధికార పార్టీ కిందే చూడాలి, ప్రతిపక్ష పార్టీలు అక్కడ లేవు. అసెంబ్లీలో ఉన్న ఏకైక ప్రతిపక్ష పార్టీ ఉంది అంటే అదే YSRCP పార్టీ. ఆ YSRCP పార్టీకి అసెంబ్లీలో పది శాతం ఓట్లు ఉన్నాయా, సీట్లు ఉన్నాయా లేవనేది ముఖ్యం కాదు. అసెంబ్లీలో ఉన్నది ప్రతిపక్ష పార్టీ ఎవరంటే YSRCP పార్టీయే. అంటే అసెంబ్లీ స్పీకర్ ఇప్పుడు ఏం చేయాలి? ప్రతిపక్ష పార్టీ ఎవరంటే YSRCP పార్టీ అని ఆయన ప్రకటించాలి. jaganmohanreddy గారు అడగడంలో ఏం తప్పేముంది అందులో? నిజాన్ని అడుగుతున్నారు, సత్యాన్ని అడుగుతున్నారు, ఉన్న వాస్తవమే అడుగుతున్నారు. ఆయన పదకొండు సీట్లు వచ్చినాయా, ఇరవై సీట్లు వచ్చినాయా కాదు, ఎన్ని సీట్లు వచ్చినా ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ ఏది అంటే YSRCP YSRCP పార్టీయే. ఆ ప్రతిపక్ష పార్టీకి నాయకుడు ఎవరంటే jaganmohanreddy గారే. ఆ ప్రతిపక్ష పార్టీ నాయకుడు jaganmohanreddy గారే అని మీరు గుర్తిస్తే, అసెంబ్లీలో స్పీకర్ ప్రకటిస్తే అప్పుడు అసెంబ్లీకి వస్తామని jaganmohanreddy గారు jaganmohanreddy గారు చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ప్రతిపక్ష హోదా వేరు, ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు ఇవ్వడం వేరు. అసలు మీరు ప్రతిపక్ష పార్టీగా గుర్తింపే ఇవ్వనప్పుడు అసెంబ్లీకి వచ్చి ఆయన ఏం మాట్లాడాలి, ఎవరి గురించి మాట్లాడాలి? ఆయన ప్రజల తరపున ప్రజల కొరకు ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు అందులో ఏమైనా తప్పులు ఉంటే వాటిని ప్రజలకు నష్టం కలుగుతుంటే దాన్ని ఖచ్చితంగా విమర్శించవలసినటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీది. ఆ బాధ్యతని మీరు అసెంబ్లీ స్పీకర్ ఇవ్వాలి YSRCP పార్టీ అధ్యక్షుడు jaganmohanreddy గారికి. అది ఇవ్వకుండా మీరు ప్రతిపక్ష హోదా లేదు, మీకు ప్రతిపక్ష హోదా లేదు, మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుడు కావాలంటే జర్మనీ వెళ్ళాలి. ఎవరు ఏ స్థానంలో ఉన్నారు మీరు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రా, లేక మీరు ఇంకేమైనా డాష్ డాషా? అర్థం లేకుండా మాట్లాడకండి. రాజకీయ మీకు పూర్తిగా రాజకీయ అవగాహన లేదు, అసలు పరిపాలన మీద అవగాహన లేనట్టుగా కనిపిస్తుంది. మీరు పరిపాలన ఎలా చేయాలో తెలుసుకోండి. jaganmohanreddy గారిని విమర్శిస్తే chandrababu నాయుడు గారు మిమ్మల్ని మెచ్చుకుంటారేమో, కానీ మిగిలిన ఆరు కోట్ల మంది ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని విమర్శిస్తుంటారు. ఆరు కోట్ల మంది ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు. మీరు కామెడియన్గా మారిపోతున్నారు. మీరు అసలు వాస్తవాన్ని తెలుసుకోండి pavankalyan గారు. అంతేగాని మీరు ఏదంటే అది విమర్శించాలనే ఆవేశంలోనూ ఏం విమర్శించాలో తెలియక, ఏది విమర్శించకూడదో తెలియక నవ్వులు పాలవుతున్నటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్లో మీరే, డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారే. మీరు వారానికి ఒక దీక్ష తీసుకుంటున్నారు. ఆ దీక్ష అర్థము పరద అర్థము పరమార్థం ఏంటో మీరు చెప్తే మేము కూడా తెలుసుకుంటాం. మీరు దీక్ష తీసుకోవడానికి వచ్చారా, ప్రజలకు పరిపాలన చేయడానికి ముఖ్యమంత్రిగా వచ్చారో ముందు నిర్ణయించుకోండి సార్. jaganmohanreddy గారు జర్మనీ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరు జర్మనీ వెళ్ళాలో, ఎవరు ఎక్కడికి వెళ్ళాలో మీకే బాగా తెలుసు అనుకుంటా. తెలిస్తే దాని గురించి మీరే చెప్పండి.
కానీ పూర్తిగా విమర్శించి మీరు పరిపాలన మీద పట్టు సాధించండి. అదృష్టవశాత్తు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత ఆంధ్ర ప్రజలకు ఏం చేయాలో ఆలోచించండి, ఎటువంటి పరిపాలన ఇవ్వలో ఇవ్వాలో తెలుసుకోండి, అటువంటి పరిపాలన ఇవ్వండి. అప్పుడు ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని మంచి నాయకుడిగా గుర్తిస్తారు. ఎప్పుడైనా chandrababu నాయుడు గారితో మీకు ఎప్పుడైనా పొత్తు చెడిపోతే, ఆయనతో ఒప్పందం మీకు చెడిపోతే, మీరు ఇండిపెండెంట్గా పార్టీ పోటీ చేయాల్సిన పరిస్థితులు వస్తే అప్పుడు మీకు ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడిగా గుర్తింపు ఉంటేనే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదా ఈ విధంగానే jaganmohanreddy గారి మీద తెలిసి తెలియక రాజకీయ అవగాహన లేకుండా విమర్శలు చేస్తూ పోతే మీకు రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. దానిని మీరే మీకు మీకు మీరే పాడు చేసుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అవుతారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.